హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని మైనారిటీ గురుకుల వసతి గృహంలో 22 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. అస్వస్థతకు గురైన విద్యార్థులను కింగ్కోటి ఆసుపత్రికి తరలించారు. రాత్రి కలుషితమైన ఆహారం తినడం వల్లే వాంతులు, విరేచనాలు అయినట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ సంతోష్ తెలిపారు. ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందని పేర్కొన్నారు. మిగతా విద్యార్థుల పరిస్థితి నిలకడగా ఉందని, వారి ఆరోగ్యంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని అన్నారు. హాస్టళ్లలో విద్యార్థుల ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని వసతి గృహాల వార్డెన్లకు హైదరాబాద్ జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ సలహాదారు రామకృష్ణ చౌదరి హెచ్చరించారు.
ఒక్కరికి మాత్రం కొంచెం మోడరేట్ డిహైడ్రేషన్ ఉంది. అయినప్పటికీ 16 మంది కూడా ఎవరికి కూడా ప్రాణాపాయం లేదు. అందరినీ కూడా స్టెబిలైజ్ చేసేసి స్టేబుల్ ఉన్న పిల్లలందరినీ కూడా మేము వార్డుకి షిఫ్ట్ చేయడం జరిగింది. అందరూ కూడా ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు, ఎలాంటి ఇబ్బంది లేదు.
ఒకరిద్దరు పిల్లలకి మాత్రం కొంచెం అస్వస్థత ఎక్కువగా ఉండడంతో వచ్చేసరికి వీరి దగ్గర ఉన్నటువంటి సదుపాయాలతోటి రాగానే త్వరితగతిన ఆరోగ్య సహాయాన్ని అందించారు. అందించి కొంతమందిని వచ్చేసరికి పిల్లల్ని నిలోఫర్ హాస్పిటల్కి తరలిస్తామని చెప్పేసి చెప్పారు. ఇటువంటి పరిణామాలు ఏర్పడకుండా హాస్టల్ సిబ్బంది అట్లాగే హాస్టల్ వార్డెన్స్, ప్రిన్సిపల్స్ ఇటువంటి పరిణామాలు రిపీట్ అవ్వకుండా ఇది పిల్లలతోటి వచ్చేసరికి ఆరోగ్యాలతోటి చెలగాటం ఆడుకోకూడదని చెప్పేసి హాస్టల్స్ వారికి మేము వచ్చేసరికి లీగల్ సర్వీసెస్ నుంచి హెచ్చరిస్తాం.